నేత్రదానం ద్వారా ఇద్దరు అంధులకు వెలుగు ప్రసాదించవచ్చని ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు తెలిపారు. ప్రతి ఒక్కరూ మరణానంతరం నేత్రదానం చేయాలన్నారు. నల్గొండ పట్టణం ముషంపల్లి రోడ్డు సాయినగర్ కాలనీ ప్రాంతానికి చెందిన చింతకుంట్ల అనసూర్య శనివారం మృతి చెందారు. ఈ విషయం తెలిసిన వెంటనే లయన్స్ క్లబ్ స్నేహకు చెందిన యాస సరళ కుటుంబ సభ్యులైన కూతురు వనజ, అల్లుడు ప్రకాష్ రెడ్డి, బంధుమిత్రులు మంజుల, నారాయణ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, భూపతి రెడ్డి, పర్వతరెడ్డి, యాస వెంకటరెడ్డిలను సంప్రదించి నేత్రదానానికి అంగీకరింపచేసి Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre doctor పుల్లారావుకు తెలియపరిచారు. దీంతో డాక్టర్ పుల్లారావు తమ ఐ డొనేషన్ సెంటర్కు చెందిన కౌన్సిలర్ చిరునోముల చంద్రశేఖర్, టెక్నీషియన్ జానీలతో మృతురాలి స్వగృహానికి వెళ్లి మృతురాలు నేత్రాల నుండి కార్నియాని సేకరించడంతో పాటు పార్థివ దేహదానం ఆవశ్యకతను కుటుంబ సభ్యులకు వివరించగా నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలకు పార్థివ దేహాన్ని అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ నేత్రాలు దానం చేయడంతో పాటు దేహదానం చేయడం కూడా ఎంతో గొప్పదని తెలిపారు. మరణించినా ఆమె కళ్లు మాత్రం ఈ లోకాన్ని చూస్తూనే ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club of Nalgonda Charitable Trust chairman advocate K V Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు doctor Pranusha, doctor Nitisha, Echuri Shailaja, Indian Medical Association అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి డాక్టర్ దామర యాదయ్య, డాక్టర్ విజయ్ కుమార్, డాక్టర్ ప్రవీణ్ తదితరులు మృతురాలు కుటుంబాన్ని అభినందించారు.